సర్జరీస్లో లాప్రోస్కోపీ బెస్టా, ఓపెన్ సర్జరీస్ బెస్టా? నేను మీ డాక్టర్ క్రాంతి, సీనియర్ కాన్పులు గర్భకోశ వ్యాధి నిపుణులు. ఈ లేడీ మనకు ఇంతకుముందు ఫైబ్రాయిడ్ యూట్రస్తో వచ్చింది. ఇంచుమించు ఒక 20 వీక్స్ అంటే బొడ్డు వరకు ఉన్నంత యూట్రస్. వాళ్ళకి మేము ఓపెన్ చేసుకుంటా అన్నారు. నేను చెప్పి ఏది లోటుపాట్లని చూసి చెప్పిన తర్వాత లాప్రోస్కోపీకి చేయించుకున్నారు. లాప్రోస్కోపీ చేసుకోవడం వల్ల పేషెంట్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇంకా తొందరగా రికవరీ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. లాప్రోస్కోపీలో రికవరీ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. త్వరగా మన డ్యూటీస్కి వెళ్ళిపోవచ్చు. మనం తొందరగా ఒక 2 వీక్స్ రెస్ట్ తీసుకుని థర్డ్ వీక్ నుంచి మనం డ్యూటీస్కి వెళ్ళి, అదే ఓపెన్ సర్జరీస్ అయితే మంత్స్ మంత్స్ వాళ్ళకి రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఏమ్మా, నీకు ఆపరేషన్ చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు చూపించు.
సార్.
ఆపరేషన్ చేసి ఎన్ని నెలలు అవుతుంది?
4 నెలలు సార్.
4 నెలలు అవుతుంది. ఎప్పటి నుంచి వర్క్ స్టార్ట్, పని చేయడం స్టార్ట్ చేసి?
2 నెలల నుంచి.
2 నెలలు అంటే రెండో నెలలు పెట్టినప్పటి నుంచి రెండో నెలలు వర్క్.
రెండో నెల పెట్టిన ప్యాక్ చేసుకున్నాను.
ఏం ప్రాబ్లం లేదు కదా నీకు?
ఏం ప్రాబ్లం లేదు సార్, బాగా.
లాప్రోస్కోపీ వల్ల నీకేమైనా ప్రాబ్లం వచ్చిందా?
ఏం లేదు సార్, బాగుంది, బాగుంది.
అంతా ఆరోగ్యంగా ఉండవు కదా, అన్ని పనులు చేసుకుంటున్నావు కదా.
అన్ని పనులు చేసుకున్నాను.
ఫస్ట్లో ఎవరన్నా చెప్పారా నీకు ఆపరేషన్ చేయ కోత కోసుకోమని?
కోత కోసుకోమని చెప్పారు సార్. నేనైతే నమ్మలేదు సార్. నేను ఇదే చేసుకుంటానండి.
చేసుకుంటాను. సరే, అది లాప్రోస్కోపీ అన్ని చాలా వరకు లాప్రోస్కోపిక్ సర్జరీసే బెస్ట్. నేను thank you.